అయ్యో, అలా దొర్లించేస్తున్నారేంటి? ఇదిగో సత్యానందం, నిన్నే. ఈ మూటలో ఏముంది?
ఆ మూటంటే
నానుస్తారేమిటి? పనసకాయలట పిన్ని గారు.
పనసకాయలా?
అవునట.
పనసపొట్టు కూర ఆవపెట్టి చేసి అందులో కొంచెం ఇంగు వేస్తే చాలా బాగుంటుంది.
అవునా?
ఆ కూర ప్రతి వాళ్ళకి ఇష్టమే, కానీ పొట్టు కొట్టాలంటేనే చాలా కష్టం. అవును, మర్చిపోయాను.
భాయ్ సాబ్, హమ్కో భీ ఏ కోనా హై.
వెనక్కి ఉన్న తరం.
నాకు కూడా ఒకటి కావాలి.
నాకు చూడవే, డబ్బులు నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తాను.
అలాగే.
ఈ గిన్నెతో కాస్త కాఫీ పొడి ఇస్తావా? రేపు ఇచ్చేస్తాలే.
రండి లోపలికి.
అందుకనే నేను మీటర్ నాటు ఎక్కను.
ఆహా, కాస్త మెంటలైన మా చిట్టిబాబు గారిది గొప్ప బిజినెస్ బ్రెయిన్. ఎరా
ఏంటి బావా నా గురించి ఏదో మాట్లాడుతున్నా?
అవునరా, ఇల్రా.
చైన్ ఒకేకు.
8 పనసకాయలు 200 పెట్టి పాడేరు నుంచి తెప్పించాం. ఇంకో 200 లాభానికి అమ్మేసి 100 మాకిచ్చి మిగతా అది నువ్వు జేబులేదు. ఏ నువ్వు పదరా పదా.
ఈ పనస పంట అరకులో తప్ప ఇంకెక్కడ పండదయ్యా.
తెలిసినట్టే. అమలాపురం సైడ్ రాతి పనస నువ్వు పంట ఉంది, అది తెలుసా నీకు?
ఎవరో పోయినట్టు ఏంటా స్టాండింగ్స్? మీ పనసకాయలు మీ ఇంటికి పంపిస్తాను, వెళ్ళండి.
వెళ్ళండి. కొంచెం పని ఉంది. ఏటవా ఎలా లాగేశావు?
ఒరే పుట్టిరాజు, ఎప్పుడు రూపాయి కూడా సంపాదించమని చెప్పి నీ వైఫ్ నేను తిడుతుంటది కదా.
మా ఇద్దరిది లవ్ మ్యారేజ్ కదా, ప్రేమ కొద్ది మా సరోజిని.
నోర్మయ్య, చెప్పేది నువ్వు. 400 పెట్టి 8 పనసకాయలు తెప్పించాను రా. ప్రతి ఒక్కళ్ళు చాలా బాగున్నాయి అంటున్నారు. డిమాండ్ బాగా పెరిగిపోయింది. కాయ 100 అన్నా కొనేస్తారు. అవి మా దగ్గర కొనుక్కుని తిరిగి నువ్వు అమ్ముకున్నావు అనుకో, అరగంటలో 400 లాభం. ఆలోచించుకో.
400.
ఇంకో ఏలెత్తాలి. ఈ లాభం మట్టుకెళ్ళి నీ వైఫ్ చూపించావు అనుకో, చాలా సంతోషపడుద్ది. నైట్ తన దగ్గర నీ వాల్యూ చాలా పెరిగిపోద్ది. బాబోయ్,
ఎందుకు పనికిరాని ఎదవని సంపాదించడం తెలియని చెమటనని తిట్టిపోస్తుంటే కదే.
అవును, కరెక్టే కదా.
ఏటి కరెక్ట్ కాదు, ఏడితే కరెక్ట్. 400 ఇలా అయ్యి అరగంటలో వాటిని 800 చేసి చూపిస్తాను.
పేకాడదామనా? పేక నొక్కి చంపేస్తాను.
పేకడ కదా, పనసకాయల వ్యాపారం. మర్యాదగా ఇస్తావా లేకపోతే ఈ తాడు తాగట్టేనా? అబ్బా,
ఈ మనిషి మీద ఎందుకు ఈవేళ చాలా నమ్మకం కలిగేస్తుంది. ఇదిగో.
Thanks. First time అడగగానే ఇచ్చేసింది మా సరోజిని.
నీ టైం బాగుందిరా.
ఇదిగో 400. ఫస్ట్ టైం బిజినెస్ చేస్తున్నాను, ఓ 50 తగ్గించుకోకూడదు?
కూడదు. వ్యాపారం వ్యాపారంలాగా చెయ్యాలి.
ఓకే ఓకే.
గోన్సెన్ జాగ్రత్త.
పనసకాయలు మూటేది ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఖాళీ సంచి ఉందేటి? ఇందులో పనసకాయలు ఏండి? ఇందులో పనసకాయలు ఉండాలి, చూసారేటి?
పనసకాయలా? నాకేం తెలుసా?
పనసకాయలేయండి.
వచ్చేసావా? అంత మోసం దగ్గ, ఇందులో కాయలు లేవు. నేను ఒప్పుకోను. అయితే ఓకే.
నా బ్రాండ్ అగరొత్తులు అంబికా దర్బార్ బత్తి కదా. సైకిల్ బ్రాండ్ అగరొత్తులు వాసన వస్తుందేంటి?
ఇదేంటి, బాబా వెనకాల కల్కి భగవాన్ అంటే నేను లేనప్పుడు ఈ రూమ్ లో ఎవరో ఉంటున్నారు. రేయ్ సత్యానందం, ఏమిటి మీ ఉద్దేశం?
ఫస్ట్ లో మిమ్మల్ని చూడగానే పడిపోయానండి.
అందుకే చెయ్యిరిగింది. నా రూమ్ కి 2 తాళం చెవులున్నాయి, అవునా?
అవునమ్మా.
మా బావకి 2 చెవులు ఉన్నాయండి, కానీ మీరు మాట్లాడే సైడ్ వినిపించదు.
నువ్వు అనవసరంగా వాక్కు. డూప్లికేట్ కి నీ దగ్గరే ఉంది కదూ?
అది ఆ డూప్లికేట్ గడి దగ్గరే ఉందండి.
నువ్వు నోరు మీరా.
ఏ
ఏంటమ్మా చెప్తున్నావు?
సత్యానందం, ఆ రెండోకి ఎక్కడుందని అడుగుతున్నాను నిన్ను.
అది
అదేరా అదేరా
కదా నోర్మయ్య,
అది నా దగ్గరే ఉందమ్మా.
నీ దగ్గర ఉందంటున్నావు, ఒకసారి చూపించమంటే దెబ్బ అయిపోతావు.
ఇదిగో ఆ కీ ఇటివ్వు.
దబాదని
అది నీ దగ్గర ఎక్కడ ఉంది? అనిల్ గడని ఆ నిల్ బ్యాలెన్స్ గడి దగ్గర ఉంది, ఆడికి ఇచ్చాడు.
అవునా?
ఈ పిల్లకి అనిల్గాడు ఉంటున్నట్టు తెలిసిపోయింది. ఏదైనా ఐడియా చెప్పరా?
25 రూపీస్ ఇస్తే బ్యూటిఫుల్ ఐడియా ఇస్తాను.
ఛీ, ఈ టైంలోనా? బాబు చెప్పరా.
ఎలాగో ఇరుక్కుపోయావు కాబట్టి అసలు విషయం చెప్పి.
నీకు తెలియకుండా చిన్న పొరపాటు చేశానమ్మా. ఇంటర్వ్యూ ఉందని మా ఊరు నుంచి బంధువుల కుర్రాడు ఒకడు వచ్చాడు. నీ రూమ్కి ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూ అయిపోగానే వెళ్ళిపోతాడమ్మా.
ఆ ఇంటర్వ్యూ ఎన్ని సంవత్సరాలుగా అవుద్దో తెలియదండి. అందాక నైట్ వాచ్మెన్గా 5 సంవత్సరాలు బాండ్ రాశాడండి.
ఊరే
పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. అసలు నాకు చెప్పకుండా నా రూమ్కి ఎవరేమన్నారు? నేను లేని టైంలో నా రూమ్లో ఉంటూ దేవుడి దగ్గర పూజ చేసి అగరత్తులు వెలిగిస్తాడా?
అగరత్తులేటండి, సిగరెట్లు వెలిగించేశాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు. చూడు, ఈసారికి క్షమిస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరిగిందనుకో, పోలీస్ స్టేషన్కెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇచ్చి హౌస్ ఓనర్తో చెప్పి నువ్విక్కడ లేకుండా చేస్తాను.
వరస్ట్ ఫీల్, మా అక్క చచ్చిపోయినప్పుడు కూడా ఇంత ఫీల్ అవ్వలేదు. సెంటర్లో గుద్దేశాడు ఎవడి?
ఎర్రడాబా ముందు కూర్చుని గుట్టలు గుట్టలు చుట్టలు కాల్చే చలపతిరావు రెండో భార్య మొదటి కొడుకు కృష్ణారావు ఏం చేశాడో తెలుసా? ఆడ ఆషామాషి మనిషి కాదండి. రెండో పెళ్ళానికి పుట్టిన మొదటి కొడుకు కదండి. తల్లికి తండ్రికి చెప్పకుండా పెద్దమ్మ ప్రాపర్టీకి ప్లాన్ చేశాడన్నమాట అండి. అప్పుడే కళ్ళు తేలా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్న పామరు పెద్దమ్మను పట్టుకుని, నువ్వు ఎలాగో చచ్చిపోతున్నావు కదా, అవనిగడ్డలో నీకున్న ఇల్లు నాకు రాసిచ్చేమని అడుగుతాడా? దానికి ఆవిడేం చేసిందంటే అదే పొజిషన్ లో అపోజిషన్ లో లేచి ఎడం చేత్తో కొట్టి కుడికాలతో తన్నేసింది. ఈడేమో నిద్రపోతున్న వీరభద్రరావు మీద పడిపోయాడు. వీరభద్రరావు గారు చచ్చిపోయాడు, ఈడు బతికిపోయాడు. అసలు ఈ లేడీస్ అంతా ఇంతేనండి. ప్రేమిస్తే పాద పూజ, పగబడితే దేహ పూజ. మొన్నటికి మొన్న పెడల్లో ఒక పెళ్ళం మొగుడు ఏపుకు తింటున్నాడని ముక్కల కింద నరికేసి 4 రాక్కాసుల్లో సర్దు పెట్టేసింది.
వీడెవడో నాకంటే ఎక్కువగా ఉన్నాడు. హోమియోపతి వాడరా తగ్గిపోద్ది.
నువ్వు వెళ్ళా మ్యాటర్లోకి రా.
సర్లే.
మొన్న నేను ఇచ్చిన ఐడియా వర్కౌట్ అయిందా? అది తెచ్చాడా?
ఏం చావటం అండి, అక్కడికే అటుకే కిస్త్రీ పెట్టి తోశాను. టైం కార్డు పక్కకు తప్పుకోవడం వల్ల తలక తగలవలసిన దెబ్బ జబ్బకు తగిలింది. జబ్బేమో రబ్బర్ బొమ్మలో
ఆగా, సరిగ్గా నాకు అలా జరిగిందే.
ఆ మనిషిని పోలిన మనుషులుంటారు లేదు.
కరెక్ట్ కరెక్ట్. ఈసారి వాడు ఏం చేస్తూ పోతాడో మంచి ఐడియా చెప్పండి.
100 రూపీస్ అవుద్ది.
500 తీసుకో.
ఈసారి ఇస్త్రీ పెట్టి పడేయడం, ఎనపెట్టి జరపడం కాదు, లేటెస్ట్ ఐడియా చెప్తాను.
రాత్రులాడు ఏం తింటాడనో?
చేపల పులుసు మాంసం ఎగురు లేకపోతే ఏదో ఒక ముద్ద దిగదండి.
కరెక్ట్గా నాకు అదే అలవాటు.
ఆ మనిషిని పోలిన మనుషులు ఉంటారన్నానా?
కరెక్ట్ కరెక్టా?
కరెక్టేనంటావా?
కరెక్టేనా? నా సాపి అబ్బాయి గారికి ఐడియా ఇచ్చి పంపించు.
ఇదిగో రే, ఆడి పెళ్ళం చేత రాత్రులాడి తిని చేపల పులుసులో పురుగుల మందు కల్పించాయి.
స్మెల్ వస్తుందేమో.
పిఠాపురం నూర్జహాన్ సెంట్ జల్లు, నువ్వు వెళ్ళు.
సారీ సార్, ఏదో పొరపాటు జరిగిపోయింది.
ఏంటి జరిగిపోవటం? ఇదే లాస్ట్ వార్నింగ్. మళ్ళీ ఈ సీన్ రిపీట్ అయిందో
నీ చెత్త సూట్ కేసు డొక్కు గిటారు బయట పారేస్తాం.
ఈ పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను. జరిగితే మీరు చెప్పినట్టే చేద్దరు. కానీ
చూస్తాను. పదరా.
పద పద.
మన ఇద్దరే ఉన్నాం కాబట్టి ఓపెన్ గా మాట్లాడుతున్నాను. ఇదేం బాగాలేదు, నేను చాలా ఫీల్ అవుతున్నాను. అరే దీపం పెట్టి అగరత్తులు వెలిగిస్తే అది పెద్ద నేరమా? ఆ వెధవలు ఇద్దరు వచ్చి ఇష్టం వచ్చినట్టు వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతారా? ఇప్పుడు నువ్వైనా సపోర్ట్కి వచ్చావా? రాలేదే. ఉండాల్సినప్పుడు ఉండవు, రావాల్సినప్పుడు రావు. ఏమి స్క్రీన్ ప్లే అయ్యా బాబు, ఏమి క్యారెక్టర్ అనేది. సర్లే, మన మధ్య పూజలు పునస్కారాలు మామూలే, కానీ అగరబత్తులు మాత్రం క్యాన్సల్. సారీ. ఇప్పుడు ఈ విషయం సత్యానందానికి తెలిస్తే sir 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 నా గిటార్ సార్, నా గిటార్ సార్, సార్ సార్ నా సాప సార్ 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 నా పెట్టి సార్ సార్ ఏ సార్ సార్ సార్
పట్రా, ఈయన కూడా ఇసిరేద్దాం.
అమ్మో! ఇప్పుడు ఏం చేయాలి? నిజం చెప్పేస్తే.
నమస్తే, మీరు ఎవరో నాకు తెలియదు, నేను మీకు తెలియదు. MCA first ర్యాంక్లో పాస్ అయ్యి ఉద్యోగం దొరక్క బతకడానికి నైట్ వాచ్మెన్ జాబ్ చేస్తున్నాను. మీకు ఆశ్చర్యంగానే ఉంటుంది, నాకు తెలుసు. ఏం చేస్తాం చెప్పండి, నా పరిస్థితి అలాంటిది. అన్నట్టు మీకు తెలియకుండా మీ గదిలోనే నెల రోజులుగా ఉంటున్నాను. ఎక్కువ అద్దె పెట్టి సొంతంగా రూమ్ తీసుకోలేనండి అని రిక్వెస్ట్ చేస్తే సత్యానందం ఈ ఏర్పాటు చేశాడు.
సత్యానంద ఇడియట్, నీ పని చెప్తా.
తొందరపడి అతన్నే అనకండి, నన్ను బయటికి గెంటేస్తాడు. పగలంతా మీరుండరు, రాత్రులు నేనుండను. కాబట్టి నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. అసలు మీకు ఈ ఉత్తరం రాయటానికి కారణం ఏంటంటేనండి, మీరు ఈ గదిలో అందంగా డెకరేట్ చేసుకున్న కృష్ణుడి బొమ్మ పొరపాటు నా చేయి తగిలి కింద పడి పగిలిపోయిందండి. పగిలిన ముక్కలు బయట పారేసి ఏమీ తెలియనట్టు ఎస్కేప్ అవ్వచ్చు. కానీ నేను అలా ఉండలేనండి, అది నా వీక్నెస్. అంచేత నిజాయితీగా జరిగింది జరిగినట్టుగా మీకు చెప్పి గిల్టీ ఫీలింగ్ దూరం చేసుకోవాలని ఉత్తరం రాస్తున్నాను. మీరు పర్మిట్ చేస్తే తప్ప నేను ఇక్కడ ఉండలేను కదండి. అన్నట్టు ప్రతిరోజు ఈ రూమ్ డెకరేషన్ చూస్తున్నానండి. మీ టేస్ట్కి నా జోహార్లండి. మీ థాట్స్ ఇంకెవ్వరికీ రావు. మీలాంటి మనుషులు నూటుకో కొట్టుకో ఒక్కళ్ళు ఉంటారండి. నిజం. మన్నిస్తారో మండిపడతారో ఇక మీ ఇష్టం. బాయ్. ఇట్లు మీరు ఒప్పుకుంటే ఎప్పటికీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలనుకుంటున్న మీ రూమ్మేట్.